వచ్చేసా.
ఎవరండి మీరు? ఏం కావాలి?
అయ్యో, బదులు చెప్పండి.
అవును, ఇదే పదో నంబర్ ఇల్లు. ఏ
ఎవరమ్మా అక్కడ?
ఎవరో తెలియదమ్మా, నువ్వు ఇలా రా ప్లీజ్. ఓ, అద్దెకు గది కావాలా?
ఏంటమ్మా, ఏం కావాలట?
అవునండి, మీ ఇంట్లో మేడపైన గది ఖాళీగా ఉందన్నారు.
ఉంది నాయనా. ఎవరికి కావాలి? మీకా ఇంకెవరికైనానా?
ఓ, నాకే నాకే.
ఏమిటమ్మా నువ్వు, ఎవరు ముక్కు ముఖం తెలియని వాళ్లకు.
అదేమిటమ్మా, చూస్తే మంచివాళ్ళలాగే ఉన్నాడు అబ్బాయి.
అద్దె ఎంత ఇవ్వగలరండి?
నచ్చితే ఎంత కావాలంటే అంత ఇస్తాను.
ఇరవై రూపాయలకి తక్కువ లేదబ్బాయి.
ఓహో,
అది కాక కరెంటు ఛార్జ్ మూడు రూపాయలు, కార్పొరేషన్ నీళ్లకు రెండు రూపాయలు.
ఇంకా ఏమైనా ఉన్నాయేమో చెప్పండి.
ఉన్నాయి. తాగడానికి మాత్రమే కొళాయి నీళ్ళిస్తాం. స్నానానికి వాటికి తోటలో బావి దగ్గరికి వెళ్లాల్సిందే.
ఓహో,
మా చేతాడు బిందె వాడుకుంటే రూపాయిన్నర అద్దె ఇవ్వాలి.
ఏమండి ఏమండి, ఒక్క సందేహం. ఒకవేళ ఆ చేతాడు ఆ బిందె నేనే కొనుక్కుంటే?
ఓహో, మీరు ఖాళీ చేసి వెళ్ళేప్పుడు అవి మాకు చేరాలి. ఇంకా ఇక్కడ గాలి సరిగా రాదు.
పర్వాలేదులేండి, నాకు అట్టే చెమట పట్టదు.
ఓహో, ఇక్కడ దోమలు విపరీతంగా ఉంటాయే.
దానికేమండి, ఉంటే నా దగ్గర దోమతెర ఉందిగా, దోమతెర.
ఇక్కడ నల్లులు కొల్లులు కుట్టి చంపేస్తాయి.
అంతేగా, మన చర్మం బాగా రఫ్లండి, రఫ్, ఆట్టే బాధలేదు.
ముందు గది నచ్చిందేమో చూడు నాయనా.
ఇక నచ్చేదేముందండి, మీరు ఉన్నది ఉన్నట్లు చెప్పేశారు, నేను పెట్టే బేడతో వచ్చేశాను. ఇక నచ్చడం గిచ్చడం లేదు. మీ ఇరవై రూపాయల అడ్వాన్సు తీసుకోండి.
వాసంతి, పైకి తీసుకెళ్ళి గది చూపించమ్మా.
రండి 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 రండి. ఇదే మీ గది. నచ్చిందా?
నచ్చకపోతే ఉత్తరం రాస్తానా?
నేను అడిగింది అది కాదండి.
ఇంకేదండి?
చేయి పట్టుకున్నందుకు శిక్ష ఏమిటో తెలుసా?
తెలుసు.
ఏంటి?
పెళ్ళి.
అబ్బా ఆశ, పెళ్లి కాదు, పది గుంజిళ్ళు.
అలాగా? అయితే వంద గుంజీలు తీస్తాను. ఇంకా తొమ్మిది సార్లు పట్టుకోనా?
ఓహో, అసాధ్యులే. ఇలా చూడండి, ఈ చూపులు, ఆటలు, మాటలు అన్నీ బయట, ఇంట్లో కాదు. ఇంట్లో ఉన్నప్పుడు మీరు అద్దె ఇచ్చేవాళ్ళు, నేను తీసుకునేదాన్ని. తెలిసిందా?
ఓ, బ్రహ్మాండంగా తెలిసింది.
నేను రోజు కాలేజీకి వెళ్ళేప్పుడు అమ్మా వెళ్ళొస్తాను, అమ్మా వెళ్ళొస్తానని రెండుసార్లు అంటాను. ఆ తరువాత ఐదు నిమిషాలు ఆగి మీరు బయలుదేరండి, వీధి మలుపులో కలుసుకుందాం.
ఓ, very good, very good.
వెళ్ళిరానా?
Vasanthi, నువ్వు ఉన్నావేమోని నేను మేడ మీదకి వెళ్ళాను. గదిలోకి వెళ్ళి చూశానో లేదో అక్కడెవరో తెలీదు, కొత్త ఆయన ఉన్నాడు. నాకెక్కడలేని సిగ్గేసింది. ఒక్క పరుగులు వచ్చేసాను. ఎవరైనా?
ఏమో అక్క, నాకేం తెలుసు. ఆయన ముఖం కూడా సరిగా చూడలేదు నేను. గది అద్దెకు కావాలంటూ వచ్చాడు. అమ్మని అడిగి అడగటంతోటే ఇచ్చేసింది చూసేవా? నిన్నొక్క మాటను అడగక్కర్లా.
నన్నెందుకే అడగడం? ఆ గది అద్దెకి వాళ్ళని ఎప్పుడు అనుకున్నాగా.
అదేమిటక్క, ఆడపిల్లలున్న ఇల్లు ఎవరికంటే వారికి ఇవ్వడమేనా?
ఇస్తే మనం సరిగా ఉంటే ఎవరేం చేస్తారు? అయినా ఆయన చూస్తే అలా కనిపించలేదు, చాలా మంచివారిలా ఉన్నారు.
ఓ, నువ్వు ఆయన పట్టం కట్టేసావు, ఇంకేం.
సరేగాని వాసంతి, మన ఇద్దరికి జాకెట్ కూడా తెచ్చాను చూడు.
చాలా బాగున్నాయక్క.
ఇది చూపిద్దామనే నేను మేడ మీదకి వెళ్ళాను.
కొంప తీసి ఆయనకు చూపించలేదు కదా.
పోవే.
రెండు కాఫీలు.
ఇదే, ఇది నాకే.
నువ్వు ఇంకా తాగలే?
తాగాను కానీ.
ఓ, సెకండ్ డోసా?
వాసంతి, ఆ మేడ మీద ఉన్నాయన పాపం కాఫీ తాగారో లేదో, కావలిస్తే తీసుకెళ్ళి.
బాగుందక్క. ఆయన తాగితే మనకేం, తాకపోతే మనకే. వాడికున్న వాళ్లకు కాఫీ టిఫిన్లు ఇస్తే మనం బాగుపడ్డట్టే. ఆ ఇచ్చే అద్దె వీటికి చాలదు.
నిజమేనమ్మా, నాకు తోచిందన్నాను, పోనీలే. వాసంతి, ఆయన వస్తున్నారు. పోతే పోయింది, ఈ పూట మర్యాద కడిగి చూడు.
ఈ మర్యాద కాస్త ఆయనకు అలవాటే కూర్చుంటే.
కాదులేవే, అడుగు.
ఏమండి, కాఫీ తీసుకుంటారా?
ఓఎస్, ఆక్షేపణే ఉంది.
ఇవ్వక.
తీసుకోండి.
ఆహా, అమృతంలా ఉంది.
అంటే పంచదార ఎక్కువ
కాదండి, చాలా బాగుంది. చేసింది ఎవరు? మీరేనా?
అక్క.
ఓహో, very good, A one coffee. ఏమండి, మీరు చదువుతున్నారా? ఎన్నో క్లాసు? పదోదా?
బియ్య.
బిఏ? ఇంతకాలం నాకు తెలియదే.
మీకెందుకు తెలియాలి?
అవునవును, నాకెందుకు తెలియాలి, నేనేదో వాగుతున్నాను కదండి.
అవునవును,
ఏమండి, మీరు చదువుతున్నారా?
ఇప్పుడు లేదు, ఎనిమిదో క్లాస్ దాకా చదివారు.
ఓ I C, అదే చాలా మంచిదండి. ఆడపిల్లలు ఒక మోస్తరుగా చదివితే చాలు, ఆటే పెద్ద చదువులు చదివి ఏం చేస్తారు?
అలాగా? అయితే ఈసారి మన్నించండి.
అలాగే,
ఇంకో జన్మకి ఆడపిల్లగా పుడితే తప్పక మీ సలహా శిరసా వహిస్తాను.
thanks.
Gita, Gita.
అలా కళ్ళప్పగించి నిల్చున్నారా? ఇంకా వెళ్ళండి, పని చూడండి.
వెళ్తాను.
ఏమండి సోపు?
వాసంతి, రేపు శనివారం కదూ, సినిమాకి వెళ్దామా?
ఇంట్లో నాతో మాట్లాడకూడదని ఎన్నిసార్లు చెప్పాను, వెళ్ళండి.
వెళ్తాను. రెండు టికెట్లు బుక్ చేయనా?
కొంప ముంచేటట్లున్నారే మీరు, ఎవరైనా చూస్తే ఏం కావాలి, వెళ్ళండి.
వాసంతి,
అమ్మో!
కోపమా?
కాదు మరి.
Very good, కోపం ప్రేమకు గుర్తు.
చాలండి, అక్కను గురించి అంతా పొగడారా, నన్ను గురించి ఒక్క మాటన చెప్పారా?
ఓహో, అదే సంగతి. అయితే వాసంతి, నిన్ను గురించి ఒక్క మాట ఏమిటి, వంద లక్ష కోటి కోటి మాటలనే చెప్తాను విను. ప్రేయసి, ఊర్వశి, నా జీవన జీవమా, చామంతి పూబంతి వాసంతి.
చాలండి,
అయితే ఇదంతా వట్టి కోపమే అన్నమాట.
మీరేం సామాన్యులా? ఎంత గట్టి కోపమైనా మాటలతో ఎగరే కొట్టేస్తారు.
వాసంతి, అది సరే కానీ ఇప్పుడు మనం కొంచెం సీరియస్గా మాట్లాడుకోవాలి. మన పెళ్ళెప్పుడు?
అబ్బా, ఏమిటో ఆ తొందర.
ఆలస్యం అమృతం విషం అన్నారు మరి.
ఓహో, ఆ ఇలా చూడండి, ముందు అక్క పెళ్ళి, తరువాత మన పెళ్ళి.
అబ్బా.